Welcome to the Bird Media. నేను మీ Pavan Krishnamurthy. Lulu International Mall and Convention Centres ఆంధ్రప్రదేశ్లో మూడు చోట్ల ఏర్పాటు చేయడానికి సన్నాహకాలు ఇవన్నీ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు రేపు పెట్టుబడుల సదస్సు ముగింపు రోజున సన్ శంకుస్థాపన కూడా చేసేటువంటి అవకాశం ఉంది విశాఖపట్నంలో. దీనికి the question is, రెండు రకాలుగా చెప్పుకోవాలి దీన్ని. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తీసుకుంటే ఆ రోజు ప్రోత్సాహం, రాష్ట్రం విడిపోయింది, రాష్ట్రానికి రావాల్సినటువంటివి ఏంటి అన్నప్పుడు డెఫినెట్గా ఎస్ మేబీ ఒక షాపింగ్ మాల్ రావచ్చు, వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వచ్చు, తప్పులేదు అనేటువంటి ఒక అభిప్రాయం ప్రజల్లో కూడా ఉన్న మాట వాస్తవం. అది ఎలా ఉండాలి ఏంటి అనే దానికి లులుని దుబాయ్ నుంచి తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారి స్నేహితుడు. ఆయన స్నేహితుడు అంటే ఆయన పనితీరు నచ్చి నేను ఆయనకి మిత్రుడిని అయ్యాను నేను అని చెప్పి ఆయన చెప్పినటువంటిదే, ఎవరైతే ఆ ఓనర్ ఉన్నారో ఆయన. అయితే ఇక్కడ ఈ షాపింగ్ మాల్ అనేటువంటి దాంట్లో ఇది కేవలం ఎవరికి ఉపయోగం? రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగం అంటారా? హండ్రెడ్ పర్సెంట్ కాదు. విశాఖపట్నంలో షాపింగ్ మాల్స్ లేవా అంటే చిన్న చిత్తగా ఉన్నాయి, పెద్దవి లేవు. బట్ ఇక్కడ లులు మాల్ అంటే ఎలా ఉంటుంది? ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్నటువంటి లులు మాలే తీసుకుందాం, వేరే రాష్ట్రాల్లో అవసరం లేదు. హైదరాబాద్ లులు మాల్లో ఏదైతే ఉందో అంతకుముందు మంజీరా మాల్ అని ఉండేది, దాన్ని టేక్ ఓవర్ చేసి వీళ్ళు కొనుక్కొని, లులు యాజమాన్యం దాన్ని కొనుక్కొని వాళ్ళ సూపర్ మార్కెట్ హైపర్ మార్ట్ ఏదైతే ఉందో మొత్తం అంతా కూడా దాంట్లో మెయింటైన్ చేస్తున్నారు. జస్ట్ లైక్ that మనకి ఉన్నటువంటివి విజేత, రత్నదీప్, లేదంటే ఇనార్బిట్ మాల్ హైదరాబాద్లో ఏదైతే ఉందో అలాంటిదే ఇది కూడా. ఇనార్బిట్ అయితే డిఫరెంట్, విజేత ఇవన్నీ ఏంటంటే గ్రాసరీ స్టోర్స్ కంప్లీట్గా, నిత్యావసరాలు ఉంటాయి, చిన్నపాటి ఎలక్ట్రానిక్స్ చిన్న చిన్నవి, తర్వాత స్టీల్ సామాన్లు కొన్ని ఉంటాయి. అదొక కంప్లీట్ ఒక చిన్న మార్ట్ అంతే. వారాంతపు సంత రోడ్డు మీద మనకి ఎలా జరుగుతుందో ఒక సంత మొత్తాన్ని కూడా ప్రతిరోజు మెయింటైన్ చేసేటువంటి విధంగా ఒక స్టోరేజ్ సదుపాయం ఇవన్నీ కూడా పెట్టి ప్రాసెసింగ్, ఫుడ్ క్వాలిటీ ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ పెట్టేటువంటివి ఈ మార్ట్లు. లులు కూడా అలాంటిదే. దీంట్లో ఏమేమి వస్తాయి? ఒక గేమింగ్ జోన్ వస్తుంది, ఒక ఎంటర్టైన్మెంట్ జోన్ వస్తుంది, ఒక రెండు సినిమా థియేటర్లు వస్తాయి, కింద గ్రాసరీలు, పైన స్పాలు, దానిపైన ఫుడ్ కోర్ట్లు, తన పైన అడ్వెంచర్ స్పోర్ట్స్ లాగా ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా అలాంటివి, ప్రసాద్ ఐమాక్స్లో ఉన్నట్టుగా ఇలాగా ఇవే వస్తాయి తప్పితే దీంట్లో రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు అన్నట్టుగా ఇందులో ఏమీ ఉండదు. ఇది విష ప్రచారం కాదండి, గమనించగలరు. సరే, రెండు వేల పద్నాలుగు ప్రోత్సాహం ఇచ్చారు విశాఖపట్నంలో, ఎందుకంటే IT industry అంతా బూమ్ అవుతుంది, IT ఎంప్లాయీలకు తగ్గట్టుగా ఫెసిలిటీస్ అన్నీ ఒక చోట ఉంటే బాగుంటుంది, వాళ్ళకి అన్ని రకాలుగా ఉండాలన్న దాంతో పెడతారని అనుకుందాం. దాని బదులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి రహేజా IT park లాంటిది వాళ్ళది ఉంది కదా, ఇనార్బిట్ అక్కడ వస్తుంది కదా, అది సరిపోతుంది కదా. సేమ్ రెండింటికి పెద్ద తేడా ఏమీ లేదు. లులుమాల్ కూడా అలాగే ఉంటుంది, కూకట్పల్లిలో ఉన్నది వేరే ఉందేమో కానీ కొంచెం అక్కడ కూడా అలాగే ఉంటుంది, అంతకు మించి తేడా ఏమి ఉండదు. ఇప్పుడు అలాంటి ఏకంగా మూడు ఏర్పాటు చేస్తున్నారు, అది కూడా ప్రభుత్వ భూమిని ఇచ్చి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత, రెండు వేల పంతొమ్మిదిలో కాదన్నారు, వేరే వాళ్ళకి ఇచ్చుకున్నారు, సరే అది రాజకీయం అక్కడికి అయిపోయింది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో what people are expecting, ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే లులుకు సంబంధించి అనుమానాలు చాలా ఉన్నాయి. మన పవన్ కళ్యాణ్ గారు కూడా అనుమానాలు రేకెత్తించారు కొన్ని. ఆయనే ఎక్స్ప్రెస్ చేశారు, ఏం చేస్తారు వాళ్ళు అసలు, ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ఏంటి, ఫుడ్ ప్రాసెసింగ్లో వాళ్ళు చేసేది ఏంటి, గోమాంసాన్ని ఇక్కడ శుద్ధి చేసి ఇక్కడ ప్రాసెస్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తారా, ఇది ఆయన అడిగినటువంటి ప్రశ్న. దానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు అని వాళ్ళ దగ్గర నుంచి సమాధానాలు లేవు. అలాగే రెంట్ల విషయంలో, లీజు విషయానికి సంబంధించి పదేళ్ల దాకా ఎటువంటిది పెంచకూడదంటూ అధికారుల దగ్గరే మొత్తం అంతా, గతంలో మీకు చెప్పినట్టుగానే అధికారుల దగ్గరే మొత్తం పైరవీలు జరిపించేసి ఇంకేముంది, ముఖ్యమంత్రి గారు వీళ్ళది క్యాబినెట్లో ఏం అవసరం లేదు, మీరు అడిగారు, మీరు వారికి సన్నిహితులు కదా, మేము పెంచేసి ఇచ్చేస్తామని చెప్పి ఆర్డర్స్ ఇచ్చేశారు. ఇవన్నీ కూడా జరిగాయి. ఇప్పుడు వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రశ్న ఏంటంటే, లులూ మాల్స్ నిజంగా ఆంధ్రప్రదేశ్కి అవసరమా? తిరుపతిలో కానీ, అమరావతి దగ్గర కానీ, అంటే విజయవాడ దగ్గర కానీ, లేదు విశాఖపట్నంలో కానీ ప్రభుత్వ భూమిని ఇచ్చి వాళ్ళకి చేయించడం అవసరమా? వేరే చోట్ల కొన్నారు. గుజరాత్లో లులూ మాల్ చూస్తే వాళ్ళు అక్కడ కొనుక్కున్నారు, ఐదు వందల కోట్లు ఎంతో ఇన్వెస్ట్ చేసి భూమిని వాళ్ళు కొనుక్కొని వాళ్ళు చేశారు వాళ్ళ ఓన్ ప్రాపర్టీ కింద. కానీ ఇక్కడికి వచ్చేసరికి తొంభై తొమ్మిది ఏళ్ల లీజో, ముప్పై మూడేళ్ల లీజో, అరవై ఆరేళ్ల లీజ్ అని చెప్పి ఇచ్చి వాళ్ళకి ఏం చేయాలి? తర్వాత మన ప్రభుత్వానికి ఏమైనా వస్తుందా? ఒకవేళ వచ్చేటట్టయితే ఇప్పటికిప్పుడే లులూ మాల్స్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఫిఫ్టీ వన్ పర్సెంట్ షేర్ ఉంది అనేది on agreement on agreement M O U అవ్వాలి ప్రభుత్వానికే. ఇది ప్రభుత్వం మెజారిటీ వాటాలు ఉన్నటువంటి సంస్థ అనేది పెట్టించాలి. పెట్టించగలుగుతారా? పెట్టించని క్షణంలో అవసరం లేదు. ఆ ఇచ్చేటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేరే అవసరాలకి, నా నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఐడియాలజీ ప్రభుత్వానికి విశాఖపట్నం ఉత్తరాంధ్ర నుంచి ఒక వెయ్యి మంది రైతులను తీసుకోండి, విజయవాడ, ఆ కృష్ణా జిల్లా, ప్రకాశం, వీటి దగ్గర వీటి నుంచి గుంటూరు, వీళ్ళ దగ్గర నుంచి ఒక వెయ్యి మంది రైతుల్ని ఐడెంటిఫై చేయండి. అలాగే మిగతాది రాయలసీమ, తిరుపతి కదా, రాయలసీమ మొత్తం కోస్టల్ ఏరియా నుంచి ఒక వెయ్యి మంది, రెండు వేల మంది రైతుల్ని విజయవాడలో అతిపెద్ద ఫెసిలిటీ లాగా, అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక వెయ్యి మంది, ఇంకొక వెయ్యి మంది ఏమో ఇక్కడి నుంచి చిత్తూరు, రాయలసీమ నుంచి, వీళ్ళందరినీ భాగస్వాములు చేయండి. ప్రతి ఒక్క రైతుకి నెలకి వెయ్యి రూపాయలు అద్దెని చెప్పండి, ఒక వెయ్యి రూపాయలు అద్దెని చెప్పండి. దానికి అయ్యేటువంటి కాస్ట్, మీరు కట్టేటువంటి ఫెసిలిటీ ఏదైతే రైతులకు ఇస్తామంటారో స్టోరేజ్ కింద, లేదంటే వాళ్ళ ప్రోడక్ట్స్ని ఇచ్చేసేదానికి, వీటన్నిటికి సంబంధించి వెయ్యి రూపాయలు అద్దె పెట్టండి నా మాత్రం. అలా పెట్టినా కూడా వెయ్యి ఇంటూ వెయ్యి, వెయ్యి మంది రైతులు ఒక్కొక్కళ్ళు వెయ్యి రూపాయలు ఇస్తారు. వంద వేలు లక్ష, వెయ్యి మంది ఇచ్చారు అంటే పది లక్షలు, నెలకు పది లక్షల ఆదాయం గవర్నమెంట్కి రెంట్ రూపంలో వస్తుంది. వాళ్ళ వ్యాపారాలు దాంట్లో వాళ్ళు చేసుకుంటారు, మెయింటెనెన్స్ ఇదంతా ప్రభుత్వం భరిస్తే సరిపోతుంది. పది లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తారు కాబట్టి వెయ్యి మంది వాళ్ళ ప్రోడక్ట్లని మిగతా రైతుల్ని వాళ్ళని కూడా చేసుకొని చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ షాపింగ్ మాల్స్ పేరుతోటి కాస్మోపాలిటన్ అనేదాన్ని అక్కడ చేయక్కర్లేదు. న్యూయార్క్ తోటో, ఆస్ట్రేలియాతోటో, ఇంకో దాంతోటో ఇంకో దాంతోటో పోల్చుకొని అక్కడ అలా ఉంది కాబట్టి ఇది అని చెప్పి మనం చెప్పక్కర్లేదు.
అవసరం లేదు అది. ఎందుకంటే అవన్నీ భిన్నమైనటువంటి ప్రదేశాలు, భిన్నమైనటువంటి దేశాలు, వాళ్ళకు ఉండేటువంటి రిక్వైర్మెంట్లు, వాళ్ళ పనితీరు అవన్నీ డిఫరెంట్ ఉన్నాయి. మన దగ్గర అలా లేదు కాబట్టి ఇవన్నీ తీసుకోక్కర్లేదు. రైతులను భాగస్వామ్యం చేసి ఒక మూడు ఫెసిలిటీస్ లులూ పేరు మీద కాదు, ఆంధ్రప్రదేశ్ రైతు అనేటువంటి దాని మీద ఒక పేరుతో చక్కటిది చేస్తే అది ఉపయుక్తంగా ఉంటుంది. పైపెచ్చి ఎటువంటి అనుమానాలు కూడా ఉండవు, మన వాళ్లే ఉంటారు కాబట్టి. ప్రభుత్వం మీకు ఇది కట్టిస్తుంది, మీరు వాడుకోండి అయ్యా, దీన్ని ప్రాపర్గా వాడుకోండి అని చెప్పి పెడితే సరిపోతుంది. నిబంధనలు ఎవరు అతిక్రమించకుండా ఎవరైనా సరే వద్దు నేను ఇందులో ఉండలేనండి, నెలకు నేను వెయ్యి కట్టలేనంటారా, ఆ రైతు ప్లేస్లో ఇంకొక రైతు వస్తాడు, మళ్ళీ వెయ్యి రూపాయలు కట్టుకుని తన బిజినెస్ అది అక్కడ చేసుకుంటాడు. ఇలా అయితే బాగుంటుంది. అంతేగాని లులూకిచ్చి వాళ్ళు ఏదో ఎక్స్పోర్ట్ చేశారు, ఇంకోటి చేశారు, రైతుల దగ్గర నుంచి ఇలా చేశారంటే రైతులు మోసపోతున్నారు, వినియోగదారులు మోసపోతున్నారు, ప్రభుత్వానికి భూమి పోతుంది, పైపెచ్చు అవమానాలు అనుమానాలు మిగులుతున్నాయి ఇక్కడ అనవసరమైనటువంటివి. సో లులు మాల్స్ అనేవి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి అవసరం లేదు. ఎస్, డెఫినెట్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రమోట్ చేశారు, సమర్థించాం. రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళకి చెప్పా పెట్టకుండా లేదు ఇలాగా అని చెప్పి, ఎందుకంటే రాజకీయమైనటువంటి ప్రతీకార చర్యలు అందులో ఉన్నాయి అనేది వాస్తవంగా తేలింది కాబట్టి. లేదు పోనీ వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయి వేరే వాళ్ళు వస్తున్నారు, ఓకే రీప్లేస్మెంట్ జరిగింది, అది రాజకీయ కారణాల ఇంకోటి అవ్వండి రీప్లేస్మెంట్ జరిగింది. రహేజాకి ఇక్కడ ఏదైతే పేరుందో IT ఈ IT పార్క్లో వీళ్ళు ఏదైతే చేస్తున్నారో అట్ the same time ఆ ఇనార్బిట్ మాల్ ఏదైతే ఉందో అలాగే అక్కడ వచ్చిందంటే ఓకే, హైదరాబాద్లో ఇనార్బిట్ మాల్కి మంచి పేరే ఉంది, సేమ్ అక్కడ కూడా వస్తుంది, వైజాగ్లో కూడా ఇనార్బిట్ ఉంటుంది, తప్పులేదు, అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్ర పరిస్థితి ఏంటి, ఆర్థిక పరిస్థితి ఏంటి, రెవెన్యూ లోటు ఎలా ఉంది, ఇవన్నీ ఉన్నప్పుడు ఎక్కడ మనకు అవకాశం ఉంటుంది, మనకు ఆదాయం వచ్చేటువంటిది ఏది ఉంది అనేది చూసుకోవాలి తప్ప అపనంగా ఇచ్చేటువంటివి కాదు. IT కంపెనీలకి ప్రోత్సాహం ఇచ్చాము అంటే IT కంపెనీల వాళ్ళు మన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారు, ప్రభుత్వానికి పన్నులు కడతారు. ఇక్కడ వీళ్ళు మాత్రం కట్టే పన్నులు ఏమున్నా వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటారు. లోకల్గా ఉన్నదానికి వీళ్ళు సేల్స్ ట్యాక్స్ కట్టడానికి దీనికి ఏమీ లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటువంటి పన్నులు లులు మాల్స్ వల్ల పెద్దగా ఉండే అవకాశం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అవకాశం లేదు. పెద్దగా పన్నులు కడతారు వీళ్ళు, వీళ్ళ వల్ల ఇంత ఆదాయం రాష్ట్ర ప్రభుత్వానికి సమకూరుతుంది అనేది లేదు. బట్ IT కంపెనీలు ఉన్నాయి, లేదు ఒక ప్రొడక్షన్ కంపెనీలు ఏమైనా ఉన్నాయి అంటే వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ ప్రొడక్షన్ చేస్తున్నందుకు గాను రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా వాళ్ళు ట్యాక్స్ కడతారు, కరెంటు బిల్లులు కడతారు, వాళ్ళు కట్టి తీరుతారు. ఎలాగైనా సరే ఎంత లేదనుకున్నా సరే సంవత్సరానికి ఇంత నికర ఆదాయం అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి పన్నుల రూపంలోనే వస్తుంది. కానీ లులు మాల్స్ మళ్ళీ వచ్చేది ఏమీ లేదు. ఇది కేవలం నార్మల్గా మార్కెట్ని అనలైజ్ చేస్తే వచ్చినటువంటి ఆలోచన తప్ప ఇంకోటి ఏం లేదండి. దీనికి టెక్నికల్గా వెళ్ళి లులు మాల్ ఇగో పదంతస్తుల్లో కడితే ఇంత బిజినెస్ జరుగుతుంది, దీంట్లో ఇంత వాటా ఇంత వాటా చెప్పడానికి కూడా ఏమీ లేదు. కానీ అధికారుల దగ్గరికి వీళ్ళు వెళ్ళి లులు యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళ ప్రతినిధులు లీజును పొడిగించుకోవడం, ఇవన్నీ చేయడం, అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పకపోవడం ఏముంది అన్నది ఉంది. సో గుజరాత్లో ఇదే సంస్థ అహ్మదాబాద్లో ఏకంగా ముప్పై కోట్లకు పైగా స్టాంప్ డ్యూటీ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకున్నదే లులు సంస్థ. ఏపీలో మాత్రం ఎందుకని చెప్పి ఉచితంగా వాళ్ళకి ఇవ్వాలి లీజ్ పేరుతోటి. పోనీ ఆ లీజ్ ఏమన్నా అర్థవంతంగా ఉందంటే అర్థవంతంగా కూడా కనిపించడం లేదు అనేదే చెప్తున్నారు. ఎందుకని వాళ్ళకి బహిరంగ మార్కెట్లో వాళ్ళు కొనుక్కోలేకపోతున్నారు? బ్యాంక్ దగ్గరికి లోన్ వెళ్ళి తీసుకొచ్చగా ముందు మేము భూములు ఇవ్వం, బ్యాంక్ ఇగో మేము ఇక్కడ ఇలా పెడదాం అనుకుంటున్నామండి, ప్రభుత్వం మా దగ్గర ఇలా ఇచ్చే అవకాశం ఉంది, మేము కొందాం అనుకుంటున్నాం భూమిని అంటే అట్లీస్ట్ బ్యాంక్ వాడికి ఏంటంటే వీడు ప్రైవేట్ భూమి కొన్నాడా ఇంకోటి కొన్నాడా, ఓకే ఫైన్, మొత్తానికి అసెట్ అయితే ఉంది, మనం లోన్ ఇవ్వచ్చిన డబ్బులు ఇస్తారు, వాడు కన్స్ట్రక్షన్ చేసుకుని బిజినెస్ చేసుకుంటాడు, లోన్ కట్టుకుంటాడు. కట్టుకోనటువంటి పక్షంలో, లోన్ కట్టనటువంటి పక్షంలో ఆ మొత్తం ఆస్తి అంతా కూడా వేలం వేయడానికి లేదంటే జప్తు చేసుకోవడానికి బ్యాంక్ నష్టపోకుండా ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏముంది ఏముంది? ఈరోజు ప్రోత్సాహకాల పేరుతోటి ఇచ్చారు అనుకుందాం, కట్టాడు, చేస్తున్నాడు, ప్రభుత్వానికి ఉపయోగం ఏం లేదు, మేము తెచ్చామని చెప్పుకోవడం, ఒక వెయ్యి మంది రెండు వేల మందికి ఓవరాల్గా మూడు సెంటర్లో ఉద్యోగం వస్తుంది అంతే అంతే. నెలకు ఐదు వేలు మినిమం, ఐదు వేల నుంచి ఒక పదిహేను వేలు మ్యాక్సిమం. సూపర్వైజర్లను లేదంటే హెల్పర్లను వీళ్ళే ఉంటారు, ఫుడ్ ప్రాసెసింగ్ చేసేవాళ్ళను వీళ్ళే ఉంటారు తప్పితే ఇందులో పెద్దగా ఉద్యోగాలు వచ్చేది లేదు. అయిపోయింది. ఈ ప్రభుత్వం తదుపరి మారిందని అనుకుందాం, వస్తారు, లులు మాల్స్కి ఇచ్చినటువంటిది మేము లీజ్ రద్దు చేస్తామంటారు, వెళ్తారు, అవి మూసుకుపోతాయి, కోర్టుల్లో తేలవు, ఆస్తులు నిరర్ధకంగా అలాగే ఉంటాయి. ఏమవుతుంది అప్పుడు పరిస్థితి? సో ప్రభుత్వాలు ఇక్కడ ఆలోచించాల్సినటువంటిది ఉంది. సబ్సిడీలు ఇస్తున్నారా? ఓకే, మీరు పెడుతున్నందుకు గాను కరెంటులో మీకు ఇరవై ఐదు శాతం సబ్సిడీ ఇస్తున్నాము, అది కూడా వచ్చే ఐదేళ్లకు మాత్రమే. ఇందులో మీరు స్టెబిలైజ్ అవ్వాలి, స్టెబిలైజ్ అయ్యి వంద శాతం మీకు వచ్చేటువంటి కరెంటు బిల్లులు ఇవన్నీ కూడా కట్టాలి. వాటర్ ఫెసిలిటీ అందరికీ కల్పించినట్టే మీకు కూడా కల్పిస్తాము, కాకపోతే ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా మేము ఇస్తాము అదే రేటుకి. ఇవి సబ్సిడీల రూపంలో మీరు ఇవ్వండి, ఫెసిలిటీస్ ఇవ్వండి, తప్పు లేదు. కానీ వాళ్ళు పెట్టుబడులు ఎన్ని పెట్టుబడులు పెడతారు? భూములు మనం వాల్యూ ఎంత మనం ఇస్తున్నాము, వాళ్ళు ఎంత పెడుతున్నారు, బ్యాంకు లోన్లు ఎంత ఉంటున్నాయి, మళ్ళీ దీంట్లో బ్యాంకుకు ఉండేటువంటి వాటా ఏంటి, ప్రభుత్వానికి ఉండేటువంటి వాటా ఏంటి, ఇన్ని సందేహాలు అనుమానాలు దీంట్లో ఉన్నాయి. ఇక్కడ పెట్టుబడుల యొక్క విశ్వాసం, పెట్టుబడిదారుల విశ్వాసం మనకు కావాలి. అది కావాలి అంటే ఈ సందేహాలు తీర్చాలి. ఇంకా మాట్లాడితే లులు మాల్స్ అనేవి, with due respect, Lulu malls అనేవి ఆంధ్రప్రదేశ్కి ప్రస్తుతం అవసరం లేదు. ఒకవేళ అవసరమే అనుకుంటే వాళ్ళు వ్యాపారాత్మక ధోరణితో వస్తున్నారు అనేటువంటి పాయింట్ ఉంటే పాయింట్ ఉంటే వాళ్ళు వాళ్ళ పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసుకోమనండి. పది రూపాయలకి అమ్మేది పదిహేను రూపాయలకి అమ్ముతారో, కొనేవాడు కొనుక్కుంటాడు. వ్యాపారం ఫీజిబుల్ కాకపోతే దాన్ని ఎవరు ఏం చేయలేరు. అంతే తప్ప బలవంతంగా రుద్దేటువంటి ప్రయత్నం మాత్రం చేయకూడదు. ఇది కాస్త శృతి మించుతుంది. అవసరమైనటువంటి వాటి మీద కంటే ఇలాంటి అనవసరమైన దాని మీదకి వెళ్ళి శృతి మించుతోంది అన్నది మాత్రం వాస్తవం. ఇవేమీ ఐకనిక్గా మిగిలిపోవు. లులు మాల్స్ అనేవి ఆంధ్రప్రదేశ్కి ఐకనిక్గా మిగిలిపోవు. అమరావతి మిగిలిపోతుంది, విశాఖపట్నం మిగిలిపోతుంది, తిరుపతి మిగిలిపోతుంది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే బోల్డు. అనంతపురం కియా మోటార్స్, అలాగే ఈవీ మోట ఈవీ వెహికల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు కూడా చూస్తున్నాయి అనంతపురం సైడ్ రావడం కోసం అని చెప్పి. అవి ఐకనిక్గా మిగిలిపోతాయి ఎప్పటికైనా సరే. లులు మాల్స్ వల్ల వచ్చేది ఏమీ లేదు అనేదే ప్రజలందరి అభిప్రాయం. దాని బదులు రైతులకి ఇటీవల సమస్యలు ఉన్నాయి అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు కదా, ఈ ఫెసిలిటీ ఏదో ఒక పదివేల మంది రైతుల్ని కన్సార్షియంగా ఏర్పాటు చేసి పదివేల మంది రైతులు మీరు ఎవరైతే వస్తారో ఈ పదివేల మంది ఐదేళ్ల పాటు మీకు ఇస్తున్నామయ్యా, ఇదిగో ఈ స్థలాలన్నీ ప్రభుత్వానివి, మీరు ఇందులో కట్టండి, మేము కట్టించిస్తాము, బ్యాంక్ లోన్లు వచ్చేలా చూస్తాం, దీంట్లో మీ వ్యాపారాలు చేయండి, మీ పంటల్ని ఇక్కడ ప్రదర్శించండి, ఇక్కడ నుంచి క్వాలిటీ ఫుడ్ అనేది, క్వాలిటీ వర్క్ అనేది, ప్రొడక్ట్స్ అనేవి ప్రజలకి చేరవేయండి అని పెడితే అటు రైతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. రైతుల దగ్గర నుంచి సబ్సిడీలు మనం ఏం తీసుకోక్కర్లేదు. మీరు ఇంతకే మీరు అమ్మాలి, ప్రభుత్వం ఇంతకు అమ్ముతుంది ఇలా చెప్పక్కర్లేదు. వాళ్ళకి గిట్టుబాటు అయ్యేలాగా వాళ్ళకి అమ్ముతూ ప్రజలకు కూడా ఫీజిబుల్ అయ్యేలాగా ఆ ప్రోడక్ట్లు అక్కడ పెడితే బాగుంటుంది. రైతు సహకార సంఘాల కింద కాదు, రైతు మార్కెట్ అని పెట్టండి. రైతు బజార్లు ఉన్నాయి కదా, అలాగే రైతు మార్కెట్ అని పెట్టండి. రైతు అంటే కేవలం పంటలు పండించేవాడు మాత్రమే కాదు, ప్రోడక్ట్లు తయారు చేసేవాడు కూడా. అన్నిటికీ ఒక కేంద్రంగా ఉంటాయి. మూడు చోట్ల కాదు, మొత్తం ప్రతి జిల్లాలోనూ ఒక్కొక్కటి పెట్టండి. ఇవి హైపర్ మార్ట్లు, అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత నడపబడుతున్నవి అని చెప్పి రైతులకు ఉపయుక్తంగా, ప్రైవేట్ వాళ్ళకి భూములు దారాదత్తం చేసి వాళ్ళకి కొనుగోలు శక్తి ఉన్నప్పటికీ కూడా కొనుగోలు శక్తి ఉన్నప్పటికీ కూడా వేరే రాష్ట్రాల్లో కొని మన దగ్గర మాత్రం ఇక్కడ లీజనో ఉచితమనో తీసుకోవడం అనేది సమంజసం కాదు. ఇది ఒక రాంగ్ మెసేజ్ని ప్రజల్లోకి పంపుతుంది. కాబట్టి ప్రభుత్వం దీని మీద పునరాలోచన చేసి తీరాల్సిందే. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.